తెలంగాణ అవతరణ దినోత్సవం, తెలంగాణ ఫార్మేషన్ డే, ప్రతి సంవత్సరం జూన్ 2న జరుపుకుంటారు. ఈ రోజు 2014లో తెలంగాణ రాష్ట్రం అధికారికంగా ఏర్పడిన రోజును గుర్తు చేస్తుంది. తెలంగాణ ప్రాంతం 1956లో ఆంధ్రప్రదేశ్లో విలీనం అయినప్పటి నుంచి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ఉద్యమం 1969లో ప్రారంభమై అనేక దశాబ్దాల పాటు కొనసాగింది. ఈ ఉద్యమ ఫలితంగా భారత పార్లమెంట్ 2014లో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ఆమోదించింది. దీని ద్వారా 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడింది.